అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part seven. రిషిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక చెమటలు పట్టేస్తున్నాయి వైషుకి. అసలు ఏమైంది వైష్ణవి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు? వాడికి నీకు ఎలా పరిచయం? అది ఎలా అంటే నేను కాలేజ్కి వెళ్ళిన రోజే అని జరిగింది మొత్తం చెప్పింది వైషు. అయ్యో, వాడి జోలికి ఎందుకు వెళ్ళావమ్మా? వాడు ఎవరి జోలికి వెళ్ళడు. వాడి జోలికి ఎవరైనా వస్తే వదలడు. అందుకే వాడిని కదిలించాలంటే చాలా భయపడతారు. వాడికి క్రికెట్ అంటే ఇష్టం. మొన్న క్రికెట్ టోర్నమెంట్లో మొన్న కొట్టినవాడు రిషి మీద మాట తూలాడని అలా కొట్టాడు. లేకపోతే వాడు ఎవరిని పట్టించుకోడు. వాడి కంట్లో పడ్డ వాళ్ళని మాత్రం అస్సలు వదలడు. అది ఎవరైనా సరే. నిన్ను భయపెట్టడానికి అని కాదు, వాడితో కాస్త జాగ్రత్తగా ఉంటావని చెబుతున్నా అంటున్న అతని మాటలకి ఓకే అంటూ తలూపింది. ఇక సడన్గా కార్ ఆగగానే చుట్టూ చూసింది. ఒక్కసారిగా ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె లోపల ఉన్న భయం తొలగిపోయి ప్రశాంతత వచ్చి చేరింది వైష్ణవిలో. అప్పటి వరకు టెన్షన్గా కనబడిన వైషు ఆమె ఫేస్ ప్రశాంతంగా ఉండడం చూసి అతనికి అర్థం కాలేదు. నువ్వు చూస్తున్న రిషి అక్కడున్నాడు వైష్ణవి అని చెప్పగానే అప్పుడు అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి చూసింది. దూరంగా సముద్రపు అలలు, స్వచ్ఛమైన వాతావరణం ఆహ్లాదంగా అనిపిస్తుంటే అక్కడ ఒక కారు ఆగి ఉండడం చూసి భయం వేస్తుంది వైష్ణవికి. ఏం పర్వాలేదు వెళ్ళు వైష్ణవి అన్నాడు రోహిత్. ఇక అతను ఇచ్చిన ధైర్యానికి డోర్ ఓపెన్ చేసుకుని కారులో నుండి దిగగానే చల్లటి గాలి ఆమెను పలకరించినట్లు అనిపించి ఆత్మీయత స్పర్శలాగా ఫీల్ అవుతూ వెళ్ళింది. ఒక్కో అడుగు వేస్తూ అతన్ని చేరుతుంటే టెన్షన్ ఒకవైపు, ఇంకోవైపు సంతోషం. ఆమె పుట్టి పెరిగినప్పటి నుండి వైజాగ్ బీచ్ ఎన్నడూ చూడలేదు. చూడాలని ఎన్నోసార్లు అనిపించినా వాళ్ళ నాన్నగారిని అడిగే సాహసం చేయలేదు. ఇక కార్ రావడంతో అడుగులు నెమ్మదించాయి. వెళ్ళి కార్ దగ్గర నిలబడింది. ఆమె వచ్చిన ప్రజెన్స్ తెలుస్తుంటే అతని ఫేస్లో సైకిక్ స్మైల్. కార్ టాప్ పైన కాలు మీద కాలేసుకొని పడుకొని ఆమెనే చూస్తూ ఉన్నాడు. వైషు కిందకి వేసిన తలని పైకి ఎత్తకపోవడంతో అతను ఎక్కడున్నాడో చూసుకోలేదు. బాబు సిగర్ పిలుస్తున్నాడేమో ఆమె ముక్కు పుటాలకు తాకింది స్మోక్ స్మెల్. వెంటనే చేతులని ముక్కుకి అడ్డుగా పెట్టుకొని ఫేస్ వికారంగా పెట్టి ఆ స్మెల్ ఎక్కడి నుండి వస్తుందో అని చూడగానే లేచి కూర్చొని స్టైల్గా క్రాస్ లెగ్స్ వేస్తూ పొగని ఆమె మీదికి ఊదుతూ ఉంటే భయంతో అతన్ని చూసింది. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తున్న రిషి సైడ్ స్మైల్ అతనిలో. ఇక ఆమె ముందు ఒక్క జంప్ చేసి నిలబడతాడు. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి అడిగేస్తుంది. ఆమె అలా వేయకుండా చేతిపట్టి లాగి ఫోర్స్గా కార్ బ్యానెట్కి అదిమి ఆమెను చూశాడు. ఆమె పాదం నుండి స్కాన్ చేస్తుంటే వైషు అతను అలా చూసేసరికి భయంతో కళ్ళు మూసేసింది. రిషి ఆమె వేసుకున్న లంగా ఓని చిరాగ్గా అనిపిస్తుంటే ఫేస్ విసుగ్గా పెట్టి ఆమె భుజం మీద చెయ్యి వేసి ఓనీని గట్టిగా పట్టుకుంటాడు. అతను అలా పట్టుకోగానే కళ్ళు తెరిచి ఏం చేస్తున్నాడో అర్థమయ్యి అతని చేతి మీద చెయ్యి వేసి, ఏ ఏం చేస్తున్నారు అనింది తడబడుతూ. నీ డ్రెస్ నాకు నచ్చలేదు, తీసేయ్ అన్నాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను డ్రెస్ తీయడమేంటి అని భయంగా అడిగింది. ఈ జనరేషన్లో ఇంత చండాలమైన డ్రెస్లు ఎవరైనా వేసుకుంటారా? నాకు నచ్చట్లేదు, తీసేయ్ అన్నాడు మళ్ళీ. వైష్ణవికి అప్పటి వరకు ఉన్న భయం పోయి ధైర్యం తెచ్చుకొని, are you mad? నేను డ్రెస్ తీయడమేంటి? అయినా నా డ్రెస్ నీకెందుకు నచ్చాలి? నా డ్రెస్ నా ఇష్టం, నేను ఎలాగైనా వేసుకుంటాను. Who are you to ask అనగానే అతడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరి అతడి చేతిలో ఉన్న పేపర్స్ని చూపిస్తూ, ఇవి కావాలంటే నువ్వు దీన్ని తీసేయాలి అంటూ ఆమె ఓని మీద తట్టి చెబుతుంటే, అసలేం మాట్లాడుతున్నారు మీరు? నేను ఓని తీసేయడమేంటి అంటుంది దీనంగా. ఆమె మాటలు అతని చెవికి ఎక్కడం లేదు. ప్లీజ్ సార్, మిమ్మల్ని కొట్టినందుకు నన్ను క్షమించాలి. ఇది తప్ప ఏదైనా చెప్పండి, చేస్తాను. కానీ నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి. నేను చదువుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను మీ జోలికి రాను. మిమ్మల్ని కొట్టినందుకు I'm really sorry sir. మీరు ఎంత పవర్ఫుల్నో తెలియక అలా చేయాల్సి వచ్చింది. ప్లీజ్ నా సర్టిఫికేట్స్ నాకు ఇస్తే నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను. మీకు దండం పెడతాను, ఇవ్వండి సార్ అంటూ బ్రతిలాడుతుంటే అతని ఈగో సాటిస్ఫై అయ్యి అతని పెదవులపై సాటిస్ఫైయింగ్గా ఒక నవ్వు వచ్చి చేరుతుంది. ఆమె సర్టిఫికేట్స్ అతని చేతిలో పట్టుకొని తిప్పుతూ, నేను చెప్పింది చెయ్యవు కానీ నీ ఇష్టం వచ్చింది చేస్తాను అంటే నేను ఎలా ఒప్పుకుంటాను? ఒక ఆడపిల్ల పరాయి మగాడి ముందు నిలబడి పబ్లిక్లో తను వేసుకున్న డ్రెస్ని ఎలా తీసేస్తుంది? ఒక్కసారి ఆలోచించండి సార్. మీకు కూడా ఒక అక్కో చెల్లో ఉండే ఉంటుంది కదా అంటున్న ఆమెను షార్ప్గా చూస్తూ, ఏంటి స్మార్ట్గా మాట్లాడి నా చేతిలో నుండి నీ సర్టిఫికేట్స్ తీసుకుందామని అనుకుంటున్నావా? మరి ఏం చేయాలో చెప్పండి సార్, అలాగే చేస్తాను. ఓకే, నేను ఏది చెబితే అదే చేస్తావా? చేస్తాను సార్. అయితే ఒక పని చెయ్యు అన్నాడు. ఏం చేయాలో చెప్పండి సార్. ఇప్పుడు చెప్పను, చేసి చూపిస్తాను. మరి నా సర్టిఫికేట్స్? నువ్వు చేశాక నీ సర్టిఫికేట్స్ నీ చేతిలో ఉంటాయి. ప్లీజ్ సార్, నన్ను ఇబ్బంది పెట్టకండి. అబ్బచ్చా, ఇప్పుడు నీ జుట్టు నా చేతిలో ఉందని నా కాళ్ళ బేరానికి వస్తున్నావా? లేకపోతే నీ పొగరుతో నన్ను చెంపదెబ్బ ఎలా కొడతావే? అప్పుడు నాకు తెలీదు సార్ మీరు ఎంత పవర్ఫుల్నో, అందుకే నాలోని మానవత్వం బయటకు వచ్చి అలా కొట్టాల్సి వచ్చింది అంటున్న ఆమె మాటలకి, నువ్వు చూడ్డానికి అమాయకంగా ఉన్నా చాలా స్మార్ట్ అంటున్న అతని మాటలకి ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తోంది. నీకేమో మానవత్వం ఉంది, మరి నాకేముంది? నీకేముంది? ఏం లేదు కాబట్టి అతన్ని అలా చావబాదావు. పాప ఇన్నర్లో వేసుకొని అతని వంక బ్లాంక్ చూస్తోంది.
నేను అనుకునేంత ఇన్నోసెంట్ ఏం కాదు, చాలా కంత్రివి, నీ దగ్గర చాలా సెకలున్నాయే అనగానే, నా దగ్గరేమున్నాయి సార్, ఇప్పుడు నేనేమన్నానని? నువ్వేమనుకున్నా నాకు వినిపించదు అనుకుంటున్నావా? మూసుకొని క్షణంలో నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటున్న అతని మాటలకి, మరి నా సర్టిఫికేట్స్ అనింది వైషు. ఇస్తాడో ఇవ్వడో అని భయం భయంగా గెట్ అవుట్ అంటూ అరిచాడు అసహనంగా. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్క నుండి రోహిత్ కార్ వైపు నడిచింది. అక్కడ రోహిత్ కార్ కనిపించలేదు. బాబు ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. అయ్యో, ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు నేను కాలేజ్కి ఎలా వెళ్ళాలి అనుకుంటూ భయం భయంగా చుట్టూ చూస్తూ నిలబడింది. కొత్త ప్లేస్ కావడంతో టెన్షన్గా చుట్టూ చూస్తోంది. ఆమెకు ఏం అర్థం కావట్లేదు. ఎటువైపు వెళ్ళాలో, ఇక ఏం చేయాలో అర్థం కాక రిషి దగ్గరికి వెళ్ళక తప్పలేదు. సార్ అనింది. ఆమె పిలుపుకి తలెత్తి చూశాడు. నేను హాస్టల్కి వెళ్ళాలి సార్, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు అంటున్న ఆమెను వియర్డ్గా చూసి సో what అన్నాడు రెక్లెస్గా. అతని ప్రవర్తనకి వైషుకి కోపం ఒకవైపు, బాధ ఇంకోవైపు. ఆమె ఎవరిని అలా హెల్ప్ అడిగింది లేదు. తన నిస్సహాయ స్థితికి తప్పక ప్లీజ్ సార్, నన్ను హాస్టల్ దగ్గర దింపుతారా అని అడగగానే ఆమెకు తెలియకుండానే తన మీదే తనకి జాలనిపించి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. అతడి ముందు వీకే అతన్ని స్ట్రాంగ్ చేస్తుంది అని టక్కున కళ్ళు తుడుచుకుంది వైషు. ఆమె బిహేవియర్కి కన్నింగ్ స్మైల్ చేస్తూ, నేనెందుకు నిన్ను డ్రాప్ చేయాలి అన్నాడు. ఆ మాటకి అసలెందుకు అడిగానా అనిపిస్తుంటే ఇప్పుడు అతను తప్ప వేరే దారి లేదు కాబట్టి అడగాల్సొచ్చింది వైష్ణవికి. ప్లీజ్ సార్, సాటి మనిషిగా హెల్ప్ చేయండి అంటున్న ఆమె మాటలకి, అయితే నేను ఏది అడిగితే అది ఇస్తావా అన్నాడు. నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను సార్ అనింది. అతని మాటకి వెంటనే నీ వల్ల అయ్యేదే అడుగుతాను అన్నాడు. సరే చేస్తాను సార్, చెప్పండి అనింది. ఇప్పుడు కాదు, నా టైం వచ్చినప్పుడు అడుగుతాను. అయితే నన్ను హాస్టల్ దగ్గర దింపుతారా సార్ అనింది సంతోషంగా. ఆమె సంతోషం అతనికి నచ్చకపోయేసరికి సరే ఎక్కు అని ఒకలాంటి స్మైల్ ఇవ్వగానే ఈయనేంటి తేడాగా స్మైల్ చేస్తున్నాడు అనుకుంటూ భయం భయంగానే కారులో కూర్చుంది. ఏంటమ్మా, నేను నీకు డ్రైవర్ని అనుకుంటున్నావా అన్నాడు వెటకారంగా. ఇక వెంటనే కారు దిగి ముందు సీట్లో కూర్చుంటుంది. ఆమె కూర్చున్న వెంటనే అతను కూర్చుంటూ కార్ స్టార్ట్ చేశాడు. కానీ ఫుల్ స్పీడ్లో డ్రైవ్ చేస్తుంటే చాలా భయపడుతోంది వైషు. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు రిషి. స్పీడ్గా తీసుకెళ్లి ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయగానే సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల వెళ్ళి కార్ డాష్ బోర్డుకి గుద్దుకుంది. తల తిప్పి సైడ్ స్మైల్తో చూశాడు. తలపై చేయి పెట్టుకొని రుద్దుకుంటూ బాధగా కనిపించింది వైష్ణవి. సార్ కొంచెం చిన్నగా పోనివ్వండి అనింది.
ఇప్పుడు అవసరం అతనిది కదా. ఆమెకు అతనితో అలా మాట్లాడాలని లేకపోయినా కష్టంగా అనింది. నా కార్ నా ఇష్టం, నేను ఎలాగైనా డ్రైవ్ చేస్తాను, మధ్యలో నీ బోడి సలహా ఏంటే అన్నాడు యాటిట్యూడ్గా. వీడికి బలుపు మామూలుగా లేదు, నా అవసరాన్ని అవకాశంగా వాడుకుంటున్నాడు, నా టైం రాని చెబుతా నీ పని అనుకుంటూ సైలెంట్గా కూర్చుంది వైషు. ఇక ఎంతసేపటికి హాస్టల్ రాకపోవడంతో, సార్ ఇంకా హాస్టల్ రావట్లేదేంటి? ఏ హాస్టల్ అన్నాడు స్టైల్గా. ఒక్కసారిగా అతన్ని భయంతో చూస్తూ, సార్ ప్లీజ్ నన్ను హాస్టల్ దగ్గర దింపండి. హాస్టల్ ఏంటి అంటుంటే, మీకు దండం పెడతాను, నన్నిలా ఇబ్బంది పెట్టకండి అంటున్న అతని ఫేస్లో సైడ్ స్మైల్ ఆమెను అలా బాధ పెడుతుంటే ఈగో చాలా బాగా సాటిస్ఫై అవుతుంది అతనికి. ఇక ఆమె ఎంత బ్రతిలాడుతున్నా అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి ఆమెకు కోపం వచ్చి అతడి కాలర్ పట్టుకొని గట్టిగా ఆమె వైపు తిప్పుకొని, అసలేం చేద్దాం అనుకుంటున్నావురా? ఒంటరిగా అమ్మాయిలు కనబడితే చాలా ఆమెను ఏమైనా చేసేస్తారా? మర్యాదగా నన్ను హాస్టల్ దగ్గర దింపు, లేకపోతే పోలీస్ కేసు పెట్టాల్సి వస్తుంది అంటున్న ఆమెని ఈవిల్ స్మైల్తో చూస్తూ, ఏంటి ధైర్యం పెరిగిపోతోంది, నా కాలరే పట్టుకుంటావా? నన్ను హాస్టల్ దగ్గర దింపకపోతే ఏమైనా చేస్తాను. అచ్చా, నేను దింపను, ఏం చేస్తావు? ఎందుకిలా నన్ను ఇబ్బంది పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనింది కళ్ళ నీళ్లతో. నువ్విలా బాధపడుతుంటే చూసి సంతోషిద్దాం అనుకుంటున్నా. అయితే సరే, నేను ఏడుస్తాను, మీ కోపం తీరే వరకు ఏడుస్తాను, తర్వాత నా జోలికి రాకూడదు అనింది. అబ్బో, నీకు చాలా తెలివుందే, అంత ఈజీగా నేను వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు పాపా? నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించను అంటున్న అతని మాటలకి మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమో తెలీదు, నిన్ను ఏదైనా చేయాలని ఉంది, కానీ నువ్వు వేసుకున్న బట్టలు నాకు చిరాకు తెప్పిస్తున్నాయి, అందుకే ఆగిపోతున్నాను అంటున్న అతడిని చివాలన చూసి, అసలేం మాట్లాడుతున్నారు? ఒక అమ్మాయితో మాట్లాడాల్సిన మాటలేనా అవి అంటుంది దీనంగా. రిషి వియర్డ్గా చూసి, అదేంటి పాప, కామన్ సెన్స్ లేదా? అబ్బాయిలు అమ్మాయిలతో ఇలానే మాట్లాడతారు, కానీ అబ్బాయిలు అబ్బాయిలు, అమ్మాయిలు అమ్మాయిలు మాట్లాడుకుంటారా ఏంటి అన్నాడు విటకారంగా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.